విద్యారంగాన్ని నూతన విధానాలతో కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకువెళుతుందని, విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తున్నామని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈ రోజు స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు మార్చి నెలలో వెలువడిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన షైనింగ్ స్టార్ అవార్డుకు ఎంపికై హోటల్ ఆపరేషన్ గ్రూప్ నందు రాష్ట్రంలో మొదటి ర్యాంక్ సాధించిన ఎన్ శ్రావణి సత్య మరియు రాష్ట్ర స్థాయిలో వివిధ ర్యాంకులు సాధించిన 12 మంది విద్యార్థినులను ఎమ్మెల్యే గోరంట్ల ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. కళాశాల ప్రిన్సిపల్ ఎన్ఎస్వీఎల్ నరసింహ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ ప్రైవేటు కళాశాలల కంటే దీటుగా ప్రభుత్వ కళాశాలలో విద్యార్థులు అధిక శాతం ఉత్తీర్ణత సాధిస్తున్నారని, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారి సూచనలతో విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ వారి సారథ్యంలో అనేక నూతన విద్యా సంస్కరణలు చేస్తూ విద్యార్థులకు మంచి బోధన అందిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి శ్రీమతి డి విజయశ్రీ, ధవళేశ్వరం కళాశాల ప్రిన్సిపల్ జేవి సుబ్రహ్మణ్యం, కళాశాల incharge P Trinatharaju, B Ramakrishna, BV Prasad, A Kalyan Kumar, K Mounika, N Aruna, స్థానిక నాయకులు మురా దుర్గాంజనేయులు, ముందేసి హరినాథ్ రెడ్డి, కొప్పిశెట్టి చిన్ని, నరసింహమూర్తి, ఏ లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
లెవెల్లో ఫస్ట్ ర్యాంక్లో వచ్చింది. అలాగే అనేక మందికి ర్యాంకులు వచ్చాయి. ఇవాళ కళాశాల కూడా 75%, 85% దాకా రిజల్ట్ సాధిస్తూ ఉంది. అరకొర సౌకర్యాలు ఉన్నా కూడా, కొన్ని క్లాస్ రూమ్లు కొరత ఉన్నా కూడా ఇది సాధిస్తున్నారంటే ఇక్కడ ఉపాధ్యాయుల యొక్క నిబద్ధతకు నిదర్శనం. ఇవాళ సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ చూశాను, ఆ కుటుంబాల బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేశాను. చాలా పేద కుటుంబాలు, కష్టజీవుల కుటుంబాలు, రోజువారీ దినభత్యం మీద ఆధారపడ్డ కుటుంబాల నుంచి వచ్చి ఈ పిల్లలు ఈ ర్యాంక్ సాధించారంటే అది వాళ్ళ పట్టుదలకు నిదర్శనం. ఇవాళ ప్రభుత్వం కూడా అనేక సహాయ సహకారాలు అమలు చేస్తూ ఉంది. ఒకటి, విద్యని పూర్తిగా వారికి అందుబాటులోకి తేవటం, మధ్యాహ్నం కూడా ఇబ్బంది లేకుండా భోజనం పెట్టే కార్యక్రమం, మంచి భోజనం పెట్టే కార్యక్రమం, పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ ఉచితంగా ఇచ్చే కార్యక్రమం, రేపు తల్లికి వందనం కింద ఫీజు రీఎంబర్స్మెంట్ చేసే కార్యక్రమం కూడా భారీ ఎత్తున చేయబోతున్నారు. ఈ విధంగా విద్యకి ప్రధాన స్థానం ఇచ్చి నిరుద్యోగాన్ని తొలగించడం కోసం, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కూడా వారికి సహాయం ఇవ్వాలన్న లైన్లో ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. అందువలన ప్రైవేట్కి వెళ్ళి లక్షల కోట్లు తగలేసుకునే కంటే ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి రిజల్ట్ అవుతుంది. ఇది ఒక దృష్టాంతం, ఈ కళాశాల ఒక దృష్టాంతం. రెండు సీట్లు దొరకవు ఈ కళాశాలలో. ఆ విధంగా అన్ని కళాశాలలు, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కానీ డిగ్రీ కళాశాలలు కానీ మంచి ప్రగతి సాధించాలి. రాజమండ్రిలోని డిగ్రీ కళాశాల, ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల కానీ ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల కానీ మంచి ప్రమాణాలతో ఉన్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకోమని కోరుతూ ఈ పిల్లలందరి భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. వారికి సహాయ దాతలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా సరే దాతలు మీరు రండి, అడాప్ట్ చేసుకోండి, వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వండి. ప్రోత్సాహం అందిస్తే వాళ్ళు పైకి వెళ్తారు, రేపు పొద్దున రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడతారని సవినయంగా మనం చేస్తూ ఉన్నాం.